హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం సిటిజన్ ekyc గురించి చెప్పుకుందామండి. ఈ సిటిజన్ ekyc అనేది ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి అనే విషయాలు నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తానండి. మొదటగా ఇది వరకు ఒక ఆరు ఏడు నెలల క్రితం జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్లో మీకు సంబంధించిన వివరాలు క్లియర్గా లేవు కాబట్టి మీకు సంబంధించిన సచివాలయంలో కాంటాక్ట్ అయ్యి ekyc అనేది పూర్తి చేసుకోండి, లేదంటే అక్కడే మీకు ఆ మెసేజ్లోనే లింక్ ఇచ్చి సెల్ఫ్ ekyc చేసుకోండి అని చెప్పేసి ప్రభుత్వం నుంచి మెసేజ్ రావడం అయితే జరిగింది. ఈ విషయం చాలా మందికి తెలుసు. చాలా మంది దీన్ని ఏదైతే మెసేజ్ రావడం జరిగింది దాన్ని చూసుకొని చేసుకోవడం జరిగింది, లేదంటే సచివాలయంలో కాంటాక్ట్ అయ్యి ఈ ekyc అనేది చేసుకున్నారు. దాని యొక్క మెయిన్ సారాంశం ఏంటంటే, ఎవరికైతే మెసేజ్ రాబడిందో ఆ మెసేజ్ వచ్చిన వాళ్ళకి సంబంధించి జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్లో మీ వివరాలు ఏవైతే ఉన్నాయో, మీ వయసు కానీ, మీ పేరు కానీ, లేదంటే మీ ప్రొఫైల్ ఏదైతే ఉందో ప్రొఫైల్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఇలాంటి వివరాలన్నీ కూడా క్లియర్గా లేవు. క్లియర్గా లేకపోవడం వల్ల డేట్ ఆఫ్ బర్త్ వచ్చేటప్పటికి మీ డేట్ ఆఫ్ బర్త్ పదిహేను నాలుగు పంతొమ్మిది వందల తొంభై రెండు అనుకోండి, అక్కడ జీరో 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 ఉండడం, ఇలాంటి కేసెస్ ఏవైతే ఉన్నాయో ఇలా ఏదో ఒకటి టెక్నికల్గా ప్రాబ్లం ఉన్న అందరికీ కూడా ఈ మెసేజ్లు అయితే రావడం జరిగింది. ఇది ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఏదైతే contact number, valid contact number ఉన్నాయో వ్యాలిడ్ కాంటాక్ట్ నెంబర్ అందరూ కూడా మెసేజ్ వచ్చింది. అక్కడ వాళ్ళు సచివాలయంలో కాంటాక్ట్ అయ్యారు, లేదంటే ఆ సెల్ఫ్ ekyc provision link ఏదైతే ఉందో ఆ లింక్లో చేసుకున్నారు. ఇప్పటికీ కూడా చాలా మంది చేసుకోలేదు చేసుకోలేదు కాబట్టి నేను ఈ వీడియో మీకు చేస్తున్నానండి. ఇది చేసుకోవడం కోసం నేను సెల్ఫ్ ekyc అనేది ఆప్షన్ ఉంది, ఆ ekyc సంబంధించిన లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాంట్లో మీరు చేసుకోవచ్చు. ఇక్కడ ఏమవుతుందంటే, ఇది చేసుకోవడం వల్ల నేను ఏదైతే చెప్పానో మీ నేమ్ విషయంలో మీ పూర్తి పేరు ఏదైతే ఉందో ఇనీషియల్తో సహా పేరు ఎంటర్ అవుతుంది, మీ ఫాదర్ నేమ్ అది ఎంటర్ అవుతుంది, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ అవుతుంది. The same time మీకు వ్యాలిడ్ కాంటాక్ట్ నెంబర్ కూడా జిఎస్డబ్ల్యూ డేటాబేస్లో రికార్డ్ కాబడుతుంది. తదుపరి ఈ డీటెయిల్స్ అన్ని ఎప్పుడైతే అప్డేట్ అయ్యాయో, అప్డేట్ అయిన తర్వాత మీకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అయినప్పటికీ, లేదా ఏదైనా బెనిఫిట్స్ అయినప్పటికీ, లేదైనా ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలకు సంబంధించి విరివిగా సింపుల్గా మీకే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా సంబంధిత మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇవ్వబడ్డారో ఆ నెంబర్కి మెసేజ్ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది అనమాట. కాబట్టి అలాగే ఏదైనా స్కీమ్ అప్లై చేసుకున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పర్టికులర్ ఒక సెట్ అయిన ఏజ్ లిమిట్ పెట్టారు అనుకోండి, ఏజ్ లిమిట్ పెట్టినప్పుడు ఇక్కడ మీకు ekyc చేసుకోనందున జీరో జీరో ఉండడం వల్ల మీ పేరు రాదు. ఆ ఏదైతే ఏజ్ లిమిట్కి బేస్ చేసుకుని ekyc ప్రాపర్గా ఉన్నాయో వాళ్ళందరికీ మెసేజ్ వాళ్ళందరికీ కూడా అప్లికేషన్ ప్రాసెస్ అవుతుంది, మీకు అవ్వదు. మీకు యూజువల్గా మీ ఆధార్ కార్డులో వయసు కరెక్ట్గానే ఉంటుంది, ఇంకో ఇతర ఇతర డాక్యుమెంట్స్ కరెక్ట్గానే ఉంటుంది. కానీ జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్లో మీ వయసుకి సంబంధించి ప్రామాణికత కరెక్ట్గా లేకపోవడం వల్ల మీకు ఆ స్కీమ్ అనేది మీరు అనర్హులు అవుతారు అనమాట. కాబట్టి ekyc చేసుకున్నారనుకోండి, మీ ఆధార్ కార్డులో ఏదైతే వయసు ఉందో ఆ వయసు అనేది అక్కడ అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయినప్పుడు సర్టెన్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్ మీకు ఈజీగా. పాప కానీ బాబు కానీ పుట్టినప్పుడు అంగన్వాడీలో డీటెయిల్స్ ఎంటర్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, అప్పటికే మనం పేరు పెట్టుండం కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, మదర్ది కానీ ఫాదర్ది కానీ ఈ పేరు తీసుకొని పాప అయితే పాప, బాబు అయితే బాబు అలాగని పెట్టేసి శివ పాప, లేదంటే శివ బాబు, లేదంటే తేజ పాప, లేదంటే తేజ బాబు అని చెప్పేసి వాళ్ళు జస్ట్ డేటా అనేది ప్రిపేర్ చేస్తారు. ప్రిపేర్ చేసినప్పుడు మన ఆధార్ కార్డ్ తర్వాత తీసుకుంటారు. ఆధార్ కార్డ్ తర్వాత తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఏదైతే నేమ్ ఫీడ్ చేస్తున్నారో ఆ నేమ్కే వీళ్ళు ఆధార్ సీడ్ చేసేస్తారు. అప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్లో ఏమైనా వస్తుంది, శివ పాప, లేదంటే శివ బాబు, లేదంటే ఓన్లీ పాప, లేదంటే ఓన్లీ బాబు అని మాత్రం ఉంటుంది. మనం అప్పుడు EKYC అనేది అప్డేట్ చేసినప్పుడు వాళ్ళ డీటెయిల్స్ మనం ఏదైతే ఆధార్కి సంబంధించి పేరు ఏదైతే పెట్టుకున్నామో ఆ డీటెయిల్స్ అన్ని కూడా మారుతాయి. అప్పుడు వాళ్ళకి సంబంధించి ఏం డాక్యుమెంట్స్ అవి మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు త్రూ అంతా జిఎస్డబ్ల్యూఎస్ రిలేటెడ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఆటంకం లేకుండా ఇబ్బంది లేకుండా ఆ సర్టిఫికేట్స్ అవి కూడా మీరు తీసుకోవచ్చు. రైస్ కార్డులో వాటిలో యాడ్ చేద్దాం అనుకున్నప్పుడు కూడా ఇవన్నీ హెల్ప్ అవుతాయి అనమాట. ఖచ్చితంగా అందుకోసం EKYC అన్ని చేసుకోవచ్చు. ఇంటి పేరు లేకుండా ఓన్లీ పాప అయితే పాప, బాబు అయితే బాబు, దేవిక లేదంటే దేవి అలాగే ఉంటాయి అనమాట. అలాంటివన్నీ కూడా మనం ఈ సెల్ఫ్ EKYC చేసుకోవడం వల్ల చేంజ్ అయ్యి ఆధార్ కార్డులు ఎలాగైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ అన్ని అలా మారి మీరు అప్లై చేసుకునే సర్టిఫికేట్స్కి వెళ్ళి కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. రానున్న రోజుల్లో పూర్తిగా ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే డిజిటలైజేషన్ చేసి మీరు ఎటువంటి కార్యాలయాల చుట్టూ తిరగకుండా ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్కీమ్ లాంచ్ చేసింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ తల్లికి వందనం కానీ లేదంటే ఏదైతే నెలలకి పదిహేను వందలు చొప్పున ఇస్తా ఉన్నారు, ఇలాంటి స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా పేపర్లెస్ స్కీమ్స్ అనమాట. అంటే మీరు వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవడం అలాంటిది ఏమి ఉండదు. ఏదైతే జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్ ఉందో ఆ డేటాబేస్ లో మీకు సంబంధించిన వివరాలు అదే తీసుకొని ఆటోమేటిక్గా వ్యాలిడేట్ చేసుకొని మీరు ఎలిజిబుల్ అయితే మీకు డీబీటీ అనేది ఎన్పిసిఐ లింక్ అయితే లేదో చూసుకొని మీకు డైరెక్ట్ బెనిఫిట్ అనేది ఇవ్వడం కోసం ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి. అలాంటి సందర్భంలో మీకు ఈ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, మేల్కి ఫీమేల్ అని పడడం, లేదంటే ఎటువంటి అక్కడ జెండర్ కానీ లేకపోవడం, ఫోన్ నెంబర్ వ్యాలిడ్గా లేకపోవడం, ఇలా పేర్లు తప్పుదిగా ఉండడం, డేట్ ఆఫ్ బర్త్ తప్పుదిగా ఉన్నాయనుకోండి, మీరు ఆ స్కీమ్కి దూరం అవుతారు స్కీమ్ పరంగా అది. తర్వాత సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో, క్యాస్ట్, ఇన్కమ్ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్ నుంచి తీసుకుంటారు. తీసుకున్నప్పుడు మీకు ఇంటి ఇంటి పేరు పలానా సూసైడ్ శివ అని రావాలి, కాకపోతే అక్కడ శివ అని పేరు వస్తుంది, మీ ఫాదర్ నేమ్ తప్పు వస్తుంది, మీ ఫాదర్ పేరు తప్పు స్పెల్లింగ్లు తప్పు వస్తుంది, అలాంటి కేసెస్ కూడా జరగడానికి ఆస్కారం ఉంటాయి. కాబట్టి నేను ఇచ్చే లింక్లో మీకు ఎవరికైనా డౌట్ ఉంటే మీరు మీ ఫోన్ నెంబర్ ఇస్తారు. ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత Aadhaar number Aadhaar number enter చేస్తే మీకు రాబోయే ఏదైతే ఓటీపీ వస్తుందో Aadhaar based O T P, Aadhaar based O T P enter చేస్తే మీకు కిందన మీ పర్టికులర్స్ కూడా ఓపెన్ అవుతాయి క్లియర్గా. మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ మేల్ ఫీమేల్ డీటెయిల్స్ open అవుతాయి. ఈ రకంగా సెల్ఫ్ EKYC అనేది మీరు చేసుకోవచ్చు. సో ప్రాబ్లం ఉన్న వాళ్ళు లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. తర్వాత ఎవరైతే బాలాధార్ నుంచి రెగ్యులర్ ఆధార్ మారుతారో వాళ్ళు, అలాగే రెగ్యులర్ ఆధార్ మారిన తర్వాత పది సంవత్సరాలకి ఎవరికైతే పూర్తయితే వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ అప్డేట్స్ అనేవి చేసుకోవాలి ఖచ్చితంగా. చేసుకుంటే మీవి కానీ ఏవైనా మీకు మ్యాప్ అయిపోయినా, I mean ఏవైనా రాంగ్గా ఇదైనా, ఇప్పుడు ప్రజెంట్ మీరు EKYC చేసుకున్నప్పుడు మీ పేరు మీద ఏవైతే పర్టికులర్స్ ఉన్నాయో ఆ పర్టికులర్స్ అన్ని కూడా అప్డేట్ అవుతాయి. ఇన్ని రకాలుగా ఈ సెల్ఫ్ ఈకేవైసీకి సంబంధించి, సిటిజన్ ఈకేవైసీకి సంబంధించి ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి మీరు మీ వల్ల కాకపోతే సంబంధించిన సచివాలయ సిబ్బందిని కాంటాక్ట్ అయ్యి ఈ EKYC అనేది చేయించుకోండి, లేదంటే ప్రొవైడ్ చేసే లింక్లో ఈ EKYC అనేది అప్డేట్ చేసుకోండి. ఓకేనండి. అప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్ ఏదైతే ఉందో అందులో మీకు సంబంధించి వివరాలన్నీ ఏవైతే ఆధార్లు ఉన్నాయో అలాగా ప్రాపర్గా మీకు అందుబాటులో ఉంటాయి. ఓకేనండి. ఇది ఈ సెల్ఫ్ EKYC సంబంధించిన అప్డేట్ అండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అండి.